ఓం ఓం నమ శివాయ శివాయ గుయోవిందాయ గోపి శ్రీ కృష్ణ జయ గురు దాత్రే నీ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలప్రతి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలిగి కాబట్టి యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాలంతా కూడా ఇచ్చే ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయని తెలుసుకోవడం జరుగుతుంది ఈ రోజున మనం అంతా కూడా తెలుసుకునేది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు గోచారీత్య ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో ఉండే గోచార ఫలితాలంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్య మీనరాశిలో ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా సంచారం చేస్తున్నారు మరియు బృహస్పతి యొక్క సంచారం అతిచారంలో అంతా కూడా కర్ రాశిలో ప్రవేశం చేశారు డిసెంబర్ ఐదో తారీఖు దాకా గోచార బృహస్పతి అంతా కూడా ఇక్కడ కర్కాటక రాసులో ఉచ్చ సంచారం మరియు ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమన్ అంతా కూడా రాశిలో సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే జూన్ పద్నాలుగో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ ఈ యొక్క యథాస్థానానికి అంతా కూడా ప్రవేశం చేయడం జరుగుతుంది తిరోగమనం తర్వాత ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక రాసులో ప్రవేశం చేయడం జరుగుతుంది రాహు కేతులంతా కూడా ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో రాహు సంచారం మరియు కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశుల సంచారం అంతా కూడా జరుగుతుంది ఏప్రిల్ తారీఖులో అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది కేతు అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది మరియు సూర్య అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున అంతా కూడా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది ధనుసు రాశి నుంచి మకర రాశికి అంతా కూడా సంచారం ఈ యొక్క జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంది మరియు ప్రతి ఒక్క ముప్పై రోజులకంతా కూడా రవి యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా జరుగుతూ అన్నమాట ఈ యొక్క గోచార రీత్యా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వివిధ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఇస్తున్నారు గ్రహాలన్నీ కూడా అని చెప్పేసి అని తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా ఈ రకంగా దృష్టి అనేది పడుతుంది శనీశ్వరుడి దృష్టి అంతా కూడా ఏ రాశి మీద పడుతుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఆర్థికంగా వ్యాపారంగా ఎటువంటి ఉన్నత స్థితి కలగడానికి అభివృద్ధి కలగడానికి ఏ గ్రహాలంతా కూడా కారకత్వంగా ఉంటాయి వాటికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇది గోచార ఫలితం మాత్రమే ఆంగ్ల సంవత్సర రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయని మొత్తం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఉచస్థానంలో సంచారం జరుగుతుంది కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా వివిధ ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయి విదేశీ హాని యోగం అంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఏ గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రభావం చూపిస్తున్నాయి కష్టాలు ఏమైనా ఉన్నాయా అంటే అనుకోకుండా ఆకస్మిక లాభం ధనయోగం అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహచార ప్రజా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి కలియక ప్రభావం మాత్రమే మారతి చెప్పడం జరుగుతుంది ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కావున వాటి ప్రభావం ఈ రకంగా ఉండబోతున్నాయి ఇది ప్రాయంగా చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరికి కూడా ఇది అందరికి కూడా తెలుసుకొని మనం అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల జాతక రీత్యా ఉన్న గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా లభిస్తుంది అష్టేశ్వర యోగం వల్ల లోకబాధ్యమైన జీతం రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వివిధ వ్యాపారం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయనేది విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదసర వల్లకి ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉన్నాయో విశ్లేషణ చేసుకుందాం మేషరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ప్రాంతాలంతా కూడా ఈ రకంగా ఉన్నాయి తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఈ యొక్క మేషరాశి జాతకులంతా కూడా చూసుకుంటే ఏళ్నాటి శని ప్రభావంలో ఉంది ప్రధానంగా చూసుకుంటే ఏల్నాటి శని ప్రభావంలో శనిశ్వరుడు యొక్క దోష కారకత్వం ఎక్కువ ఉంటుంది కావున మీరంతా కూడా శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం అంతా కూడా చేసుకోవడం సరే ఉంటుంది వీళ్ళంతా కూడా వ్యాపారం అంతా కూడా శ్రమతో కూడిన సంపాదనంతా కూడా జనవరి మాసంలో అంతా కూడా జీవకరంగా ఉంటుంది ప్రధానంగా సూర్యభగం ఉండటంతా కూడా సంచారం ఇక్కడ చూసుకుంటే ధనుసు రాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ ధనస్సు రాశి అంతా కూడా మేషరాశికి తొమ్మిదవ రాశి అవుతుంది అక్కడమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా భూలాభాలు సిద్ధించడానికి కానీ మీరంతా కూడా గృహయోగం కోసం ప్రయత్నం చేసుకోవడానికి కానీ ఆశదాయకంగా ఉంటుంది ఎందుకంటే ఇక్కడ అంగారకుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం అంతా కూడా జరుగుతుంది నలభై రోజుల తర్వాత మార్పు అనేది జరుగుతుంది కావున మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది ఫిబ్రవరి మార్చిలో అంతా కూడా ఇక్కడ రవి సంచారాన్ని అంతా కూడా మకర రాశిలో సంచారం చేయడం వల్ల స్వల్పంగా మీకు అంతా కూడా ఆయుదాయం తగ్గడం కానీ ఈ యొక్క ఆర్థికంగా మీరంతా కూడా కొంచెం శ్రమతో కూడా సంపాదన పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది ఎక్కడైతే కనుక రవి భగవానుడు కొంచెం మంచి స్థానంలో అంతా కూడా సంచారం చూస్తుంటారో ప్రధానంగా ఫిబ్రవరి మార్చ్ తర్వాత రవి భగవానుడు అంతా కూడా శని భగవానుడితో కలవడం మరి అంగారకుడు కూడా ఇక్కడ చూసుకుంటే శని భగవానుడితో కలవడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ అంతా కూడా ఈ సంచారం అంతా కూడా జరుగుతూ ఉంటుంది అన్నమాట ప్రధానంగా చూసుకుంటే ఈ సంచారం అంతా కూడా చూసుకుంటే స్వల్పంగా మిష్ట్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడైతే కనుక రవి భగవానుడు ఉచ్చస్థానంలో సంచారం జరుగుతూ ఉంటారు ప్రధానంగా మే తర్వాత మే పద్నాలుగు తర్వాత మే పద్దెనిమిదో తారీఖు తర్వాత రవి భగవానుడు అంతా కూడా ఇక్కడ సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ఉచ్చస్థానంలో సంచారం కూడా మీకంతా కూడా మంచి ఉన్నతమైన స్థితి కలగడానికి ఐశ్వర్యోగం సిద్ధించడానికి వ్యాపారం అంతా కూడా లాభసాటిగా ఉండడానికి మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది మేన వాసి అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మరియు ఇక్కడ ఇక్కడ చూసుకుంటే వృషభ రాశులు సంచారంగా అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం అంతా కూడా జరుగుతుంది మరియు ఇక్కడ మిథున రాశులో సంచారం జరుగుతుంది కావున ఇక్కడ బృహస్పతి యొక్క వీక్షణ వల్ల మీకంతా కూడా బృహస్పతి అంతా కూడా యువకరంగా ఉంటారు బృహస్పతి అంతా కూడా అత్యంత లాభసాటిగా సంచారం జరుగుతుంది కావున మీకంతా కూడా వ్యాపారం లాభాలంతా కూడా గణించడానికి ఆస్కారం ఉంటుంది ఉన్నతమైన విద్య కోసం అంతా కూడా విదేశీయాంలో అంతా కూడా మీరు ప్రయత్నాలు మొదలు చేసుకోవచ్చు ఎందుకంటే చతుర్థ స్థానం అంతా కూడా విద్యా స్థానం అవుతుంది కావున మీరంతా కూడా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు వృత్తి రీత్యా వ్యాపారీత్యా లాభసాటిగా ఉంటుంది మందు మీద యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి ఆనందమైన జీవితం జీవించడానికి ఈ యొక్క విద్య ఉన్నతి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మరియు మీకంతా కూడా చూసుకుంటే లాభసాటిగా వ్యాపారం అంతా కూడా ఈ యొక్క మే జూన్ జూలై మాసంలో అంతా కూడా యోగకరంగా ఉంటుంది మరియు ఇక్కడ చూసుకుంటే కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది పంచమ స్థానం ఉద్యోగ స్థానం వస్తుంది సూర్య భగవానుడు ఎక్కడైతే గనక బలంగా నీకంతా కూడా యోగకరంగా ఉంటారో అంతా కూడా మీకు యోగకరంగా మారుతుంది ఇక్కడ రవి అంతా కూడా సంచారం ఇక్కడ చూసుకుంటే సూర్య భగవానుడు బృహస్పతి పాటు కలియక ఉన్నప్పుడు మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది ఉద్యోగంలో మార్పులు జరగడానికి కానీ ప్రమోషన్స్ కోసం కానీ ప్రయత్నాలు చేసుకోవచ్చు మంచి వ్యాపారంలో అంతా కూడా టెక్స్టైల్ బిజినెస్ వాళ్ళకు కానీ శుక్రుడు అంతా కూడా ఉచస్థానంలో సంచారం చేయటప్పుడు యొక్క ఉంటుంది మరియు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ రంగంలో కానీ స్టాక్ ఎక్స్చేంజ్ రంగంలో కానీ మీకంతా కూడా లాభసాటిగా ఉండడానికి సూర్య బృహస్పతి కలియక అంతా కూడా యొక్క రంగా ఉంటుంది మరి ఇక్కడ చూసుకుంటే అక్టోబర్ నవంబర్ డిసెంబర్ స్థానంలో అంతా కూడా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే రవి భగవనుడు అంతా కూడా ఇక్కడ ఇక్కడ డిసెంబర్ ప్రాంతంలో అంతా కూడా రవి భగవనుడు అంతా కూడా సంచారం జరుగుతుంది ఇక్కడ మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే నవమాతమైన బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో మరియు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు కేతు అంతా కూడా చూసుకుంటే రాశిలో ఇక్కడ చూసుకుంటే సింహరాశిలో సంచారం జరుగుతుంది వక్రగతి అంతా కూడా ఏప్రిల్ నుంచి మీకంతా కూడా వక్రగతి సంచారం జరుగుతుంది రాహుకేతు సంచారం జరుగుతుంది మీకంతా కూడా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి ప్రధానంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం గాని దానాది కార్యక్రమాలు ఆచరించడం గాని పుణ్య కార్యక్రమాలు చేసుకోవడం రాజశ్యామల యజ్ఞాతి క్రతలు చేసుకోవడం వల్ల అన్నదానం చేసుకోవడం వల్ల ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేధా దక్షిణామూర్తి స్వామి వారి ఆరాధన దత్తాత్రేయ స్వామి ఆరాధన మహాలక్ష్మీదేవి ఆరాధన అంతా కూడా శ్రేయదేకంగా ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతికర్తలు చేసుకోవడం వల్ల మీకంతా కూడా రాజయోగం తగ్గించడానికి బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం వల్ల లాభసాటిగా ఉంటుంది ప్రతి విషయంలో మీరంతా కూడా ప్రతి అడుగంతా కూడా ఆచితూచి మీరు ప్లానింగ్ అనేది చేసుకోవడం వల్ల ప్రాణాయక బద్ధంగా మీ జీవన విధానం ఉంటే గనక జగన్మాత అనుగ్రహం వల్ల యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకమే ప్రధానమైన జాతకం ఇదంతా కూడా గోచార చక్రవశాతం మీకు చెప్పడం జరిగింది ఈ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతి విషయంలో మీరంతా కూడా శ్రీమాత్రేన నమ నామాన్ని జపాన్ చేసుకోవడం దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతృష్టాయనమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల గురుకటాక్షం వల్ల మీకు లాభసాటిగా వ్యాపార రీత్యా ఉన్నతమైన యోగం సిద్ధించడానికి లాభసాటిగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రేన ద్వాదశ రాష్ట్రం వాళ్ళు రెండు వేల ఇరవై సంవత్సరంలో అంతా కూడా ప్రధానంగా ఈ గోచార ఫలితాలంతా కూడా ఈ యొక్క గోచార్య యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రం చెప్పడం జరిగింది జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి పరిష్కారం ఆచరించుకోవడం గోచారిత గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో తెలుసుకొని వాటికి కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా సంపూర్ణంగా లభిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ అంతా కూడా శరీష్ వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద దశమ దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద మళ్ళీ త్రిపాద దృష్టి అంతా కూడా వృషభ రాశి మీద జరుగుతుంది ఈ యొక్క బృహస్పతి దృష్టి అంతా కూడా చూసుకుంటే సప్తమ దృష్టి మరి ఇక్కడ చూసుకుంటే ఉచ్చ స్థానంలో బృహస్పతి దృష్టి అంతా కూడా మకర రాశి మీద పడడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ప్రధానమైన గ్రహాలు షడీశ్వరుడు బృహస్పతి రాహు యొక్క దృష్టి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ సమసప్త వీక్షణ అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి యొక్క దృష్టి కూడా ఇక్కడ చూసుకుంటే సప్తమ వీక్షణ మరియు పంచమ చతుర్థ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం అంటే దృష్టి అనేది కేంద్రీకృతమై ఉండడం ఈ యొక్క దృష్టి అంతా కూడా గ్రహాల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఈ ప్రభావం నుంచి బయటపడడానికి ఏ పరిష్కారం ఆచరించాలి అనేది మీకంతా కూడా పరిష్కారం చేయడం వల్ల మీకు యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు ప్రదర్శనాలు ఆచరించుకోవడం ఆంజనేయ స్వామి వారికి తాములపాకు పూజ చేయించడం ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేయించుకొని తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల విశేషమైన హోమాలు చండీ హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ సంపూర్ణ నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు కాగవేర శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాతిక్రతలు ఆచరించుకోవడం వల్ల ఈ దోష పరిహారం అంతా కూడా జరుగుతుంది అదృష్టయోగం కలుగుతుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి రాజ్యయోగం కలగడానికి అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి అదృష్ట యోగం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు అంతా కూడా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ద్వితీయార్థంలో అంతా కూడా అదృష్ట యోగం అందరికి కూడా కలుగుతుంది ప్రధానంగా రవి భగవడ ఎప్పుడైతే కనుక మేషరాశిలో ప్రవేశం చేసి మొదలుపెట్టి మీకు అంతా కూడా సంచారం చేస్తుంటారో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే నీచస్థానం స్థానం దాకా ఇక్కడ ఎప్పుడైతే కనుక ఈ యొక్క స్థానాలంతా కూడా మారేటప్పటికీ ఈ యొక్క తులారాసి ప్రవేశం దాకా అంతా కూడా రవి అత్యంత యోకరంగా ఉంటారు అదృష్టంగా కదించడానికి ఆస్కారం ఉంటుంది లాభాలు కలిగించడానికి మీషాది ద్వాదశ రాశి వాళ్ళకి యోకరంగా ఉంటుంది మీకంతా కూడా ఈ యొక్క గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభించాలని చెప్పి అక్షైశ్వర ప్రాప్తి కలగాలి వ్యాపారంలో లాభాలు కలిగించాలి పుత్ర పౌత్రాది సమృద్ధి కలగాలి వివాహాది శుభకార్యాలు కలగాలి మంచి శుభ కార్యక్రమాలంతా కూడా మీకంతా కూడా కలిగి అదృష్టయోగం కలిసి రావాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రి నమ